అండి, మా రిలేటివ్స్లో ఒక అతను దేవుని చిత్తమని పెళ్లి చేసుకున్నాడు.
ఉమ్. ఓకే.
ఆ పెళ్ళైన తర్వాత నుండి రోజు ఏడుస్తూనే ఉన్నాడు.
ఉమ్.
దేవుని చిత్తమైన వివాహాల్లో కూడా శ్రమలు వస్తాయా?
దేవుని చిత్తమైన పనులలో శ్రమలుండవని ఎవరన్నారు? మనం దేవుడి చిత్తం నుంచి వైదొలగాలని అనేకమైన ఆటంకాలు కలుగు చేయటమే సాతాను యొక్క పని. వాడు అదే చేస్తాడు. మరి మన పోరాటం ఏంటి అంటే, ఎన్ని శ్రమలు కలిగినా ఎన్ని ఆటంకాలు కలిగినా దేవుడి చిత్తంలో నిలిచి ఉండటం. మ్మ్. దేవుడి చిత్తం ఎప్పుడూ కూడా అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినంత సునాయాసంగా ఉంటుంది అని అనుకుంటే అది మన మూర్ఖత. అయితే ప్రతి ఆటంకాన్ని, ప్రతి అవరోధాన్ని గెలిచి నిలిచి ప్రభువుని మహిమపరిచే వారాలుగా ఉండడమే మన పట్ల దేవుడి చిత్తం. ఆ సహోదరుడి జీవితంలోకి వచ్చినటువంటి వ్యక్తి దేవుడి చిత్తమే అయినప్పటికీ కూడా ఆ దేవుని చిత్తానికి వాక్యం నేర్పించే క్రమశిక్షణతో కూడినటువంటి ప్రవర్తన ఎంతో అవసరం. దేవుని యొక్క చిత్తానికి మన క్రమశిక్షణ విధేయత తోడైనప్పుడే ఆ చిత్తం వలనైనటువంటి బహుమానాన్ని, ఆనందాన్ని మనం అనుభవిస్తాం. మీకు అర్థమవటానికి ఒక చిన్న మాట చెప్తాను. మార్కెట్ నుంచి ఒక ఫ్రెష్ చికెన్ని తీసుకొని వచ్చిన తర్వాత అలాగే దాన్ని తినగలుగుతామా? లేదు, దాన్ని కుక్ చేయాలి. ఇప్పుడు చికెన్ ఫ్రెష్ చికెనే అయినప్పటికీ కూడా దాని రుచి దాని వండేవాడి మీద ఆధారపడి ఉంటుంది. అలాగే దేవుడు మన జీవితంలోకి తన చిత్త ప్రకారం పంపించినటువంటి వ్యక్తితో మనం ఆనందాన్ని పొందాలి అని అంటే ఆ వ్యక్తిని వాక్యబద్ధంగా ట్రీట్ చేయాలి. ఇప్పుడు దేవుడి చిత్తాన్ని తెలుసుకొని నేను పెళ్లి చేసుకున్నాను, నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను, అయినా కూడా ఆ వ్యక్తి ద్వారా నేను సంతోషించాలి, ఆనందాన్ని అనుభవించాలి అని అంటే అది కాని పని. సో మరలా చెప్తున్నాను, దేవుని చిత్తానికి వాక్యం నేర్పించినటువంటి క్రమశిక్షణ, విధేయత ఎంతో అవసరం. అర్థమైంది కదా?
అర్థమైందండి. Thank you.